చదవండి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 8వ అధ్యాయము 5వ వచనంలో ఏముందో చదవండి. దేవతలనబడిన వారును ప్రభువులనబడిన వారును అనేకులు ఉన్నారు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాం. మరియు మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. అయితే అందరి యందు ఈ జ్ఞానము లేదు. చాలా మంది పరిశీలన చేస్తున్నారు దేవుణ్ణి గురించి, అంటే దాన్ని అన్వేషణ అంటారు. యేసు ప్రభువే నిజమైన దేవుడు అనటానికి నువ్వు రుజువు చేసుకోవటానికి నువ్వేం చేయాలి చెప్పండి? పరిశీలన చేయాలి, నీకు నువ్వుగా అన్వేషించాలి. ఇలా చాలా మంది యేసు ప్రభువే ఎందుకు దేవుడు అనే విషయాన్ని, ఈయన కూడా ఒక మానవుడు కదా, ఈయన ఒక ప్రవక్త కదా, లేకపోతే ఈయన ఒక దైవాంశ సంభూతుడు కదా అని మిగతా వారిలో లేనిది ఈయనలో ఉన్నది ఏంటి అసలు అని అన్వేషించటం ప్రారంభించారు. ఈయనలోనే కాదు, అసలు దేవుడిని అన్వేషించటం ప్రారంభించారు. కొంతమందికి దేవుడు ఉన్నాడా అన్న ప్రశ్నతో ప్రారంభమైంది. దేవుడు ఉన్నాడా లేడా? అసలు ఉంటే ఎవడికి ప్రయోజనం? అసలు దేవుని అవసరత మనిషికి ఉందా? ఇదో ప్రశ్న. ఇలాంటి ప్రశ్నలలో నుండి పరిశోధన పుట్టింది. పరిశోధించారు. దేవుడు ఉన్నాడా అన్నవాడు పరిశీలన చేశాడు. కొంతమంది పరిశీలనలో వాళ్ళకి అర్థమైంది దేవుడు అనేవాడు ఉన్నాడు. అదే క్రమంలో కొంతమంది పరిశీలన చేశారు, మరొక గ్రూపు, దేవుడు లేడు. ఇక్కడ కూడా డైలమా, ఏది వాస్తవం? కొంతమంది ఏమో దేవుడు ఉన్నాడు అని వాదిస్తారు, కొంతమంది ఏమో దేవుడు లేడు అని వాదిస్తారు. ఇంకో గ్రూప్ ఉంది, ఆ దేవుడు ఉన్న ఉపయోగం ఏముంది, మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి, మన తెలివిని మనం నమ్ముకోవాలి, దేవుడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని నమ్మే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అర్థమవుతుందా? ఇట్లా దేవుని గురించి ప్రతి వ్యక్తి కూడా ఏం చేయాలి? ఉన్నాడా లేదా, అసలు ఉంటే ఆయన ఎవరు? బైబిల్ అంటుంది పరీక్షించాలి, నువ్వు పరిశోధించాలి.
పరీక్షించిన తర్వాత మేలైనది మేలైనది ఏదో నీవు చేపట్టాలి. కాబట్టి దేవుణ్ణి మనం ఎంపిక చేసుకునే విషయంలో కూడా పరీక్ష చాలా అవసరం. బైబిల్ ఇందాక మనం ఏం చదివాం? కొరింథీ పత్రిక మొదటి కొరింథీ 8వ అధ్యాయం 5వ వచనంలో ఏం చదివామండి?
దేవతలనబడి వారు
చూడండి అక్కడ ఏమంటున్నాడు అక్కడ?
దేవతలనబడి
దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. కానీ ఎవరు లేరు? దేవతలు ఉన్నారు, ప్రభువులు ఉన్నారు. ఆకాశం మందైనను భూమి మీదైనను దేవతలు అనబడినవి ఉన్నను
దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవతలు వేరు, దేవుడు వేరు. భూమిని పరిపాలించే ప్రభువులు వేరు, యేసుక్రీస్తు ప్రభువు వేరు. ఆయన ఒక్కడే. ఆయన మనకు తండ్రి, ఆయన ఒక్కడే అని బైబిల్ చెప్తుంది. నేనే అని చెప్తుంది. పరిశీలన చేసుకో. ఒకవేళ నేను ప్రభు అన్నాడు, నేను చెప్పింది అబద్ధం అయితే పరిశీలన చేసుకో. పరిశీలన చేసి రుజువులతో సహా ఆధారాలతో సహా నీ కళ్ళ ముందల కనపడిన తర్వాతే నమ్ము, ఇబ్బంది ఏం లేదు. బైబిల్ ఏమంటుందంటే అద్భుతమైన మాట, చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మినోళ్ళు మరీ ధన్యులు.
చూడక నమ్మిన వారు
చూసి నమ్ముతానంటే ఓకే, ఇబ్బంది ఏం లేదు, తప్పేం కాదు. కాబట్టి ఒక వ్యక్తి దేవుణ్ణి అంగీకరించాలి అంటే దేవుడు ఉన్నాడా లేదా అనే విషయం తెలియాలంట ఆ వ్యక్తి సమస్తాన్ని పరిశీలించాలి. యేసు ప్రభువుని గురించి తెలుసుకోవాలంటే బైబిల్ గ్రంథం ఉంది. మిగతా వాళ్ళ గురించి తెలుసుకోవాలన్నా కానీ కొన్ని వాళ్ళ ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి, అవి చదవాలి, వాటిల్లో పరిశీలన చేయాలి. దేవుడు అనే ఆయన ఎలా ఉండాలి, ఆయనకి సంబంధించిన లక్షణాలు ఎలా ఉండాలి, అవి ఎవరిలో ఉన్నాయి అనేవి పరిశీలన చేసుకుని కొంతమంది యేసు ప్రభువే నిజమైన దేవుడు అని కొంతమంది అంటున్నారు తమ పరిశీలనలో. కొంతమంది అంటున్నారు లేదు లేదు ఈయన కాదు నిజమైన దేవుడు, ఇంకొకళ్ళు ఉన్నారు, వేరొకళ్ళు ఉన్నారు అని కొంతమంది నమ్ముతున్నారు.
కొంతమంది ఉన్నారు, వాళ్ళు చెప్పారు కాబట్టి ఆయనే దేవుడు అని నమ్ముతారు. ఇంకా వాళ్ళు పరిశీలన చేయరు. మా అమ్మ నమ్మిందండి, నేను కూడా నమ్ముతా అని కొంతమంది ఉన్నారు. మా నాన్న నమ్మాడు, మేము కూడా నమ్ముతున్నాం అంటే వాళ్ళ జీవితంలో ఏముండదు, పరిశీలన ఉండదు. తల్లిదండ్రులు ఎవరైతే వారు వెంబడబడిపోవటం ఇట్లా ఉంటుందన్నమాట. ఈ రాత్రి కూడా నిన్ను నమ్మండి అని నేను చెప్పట్లే. ఈ రాత్రి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియాలంటే పోలీసులకి దర్యాప్తు అనేది జరిగింది. అక్కడ కేసు కట్టి ఏం చేస్తారు, విచారణ ప్రారంభిస్తారు. విచారణ ప్రారంభించిన తర్వాత అమ్మాయి ఎట్లా చచ్చిపోయింది, ఉరేసుకుని చచ్చిపోయిందా, లేకపోతే ఎవరైనా ఉరేసి చంపేశారా, మొహం మీద దిండేసి మోది చంపేశారా అని తెలియటానికి ఫోరెన్సిక్ పరీక్ష ఒకటి ఉంటుంది. పోస్ట్ మార్టంలో అవి చేస్తారు. ఎన్నింటికి చచ్చిపోయింది, ఎలా చచ్చిపోయింది అనే విషయాలు దాంట్లో బయటకు వస్తాయి. బైబిల్ అంటుంది కదా, రహస్యమైనది ఏదియు బయలుపరచబడక మానదు. గూఢమైన ప్రతి సంగతి బయటకు వస్తుంది. వాళ్ళకి ఎలా తెలుస్తుంది? భర్త అంటున్నాడు చంపేసి అమ్మాయి ఉరేసుకుని చచ్చిపోయింది అంటున్నాడు. దర్యాప్తు చేసిన తర్వాత అంటాడు, పరిశీలన చేసిన తర్వాత ఆ అమ్మాయి చచ్చిపోలేదు, వీడే చంపేశాడు, వీడే చంపేశాడు. అప్పటి వరకు మనం ఏమనుకుంటామంటే దర్యాప్తు జరగనంత వరకు వాడు చెప్పిందే కరెక్టు అంటే వాళ్ళు చెప్పే అబద్ధం నిజంలాగా ఉంటది కానీ నిజం కాదు. మరి ఏది నిజం అనేది తెలియాలంటే అక్కడ పరిశీలన జరగాలి. పరిశీలన జరిగిన తర్వాత ఏది నిజం ఏది సత్యం అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు అతడు చెప్పాడని పోలీసులు తల ఊపుకుంటూ వెళ్తారా? వెళ్ళరుగా. నువ్వు పక్కనుండరా, మేము చూస్తాం, మేము తేలుస్తాం, దాని నిగ్గు మేము తేలుస్తాం, నువ్వు పక్కనుండు. కేసు తేలిన దాకా వీడు ఊడు ఇడిచిపెట్టి నువ్వు వెళ్ళటానికి అని చెప్తారు లేదా? మరి ప్రతి విషయములో అంత క్షుణ్ణంగా ఒక రహస్యాన్ని ఛేదించాలి అన్నప్పుడు అంత క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు సత్యం బయలుపడితే, దేవుని గురించి కూడా అంత క్షుణ్ణంగా నువ్వు దర్యాప్తు చేస్తే సత్యమైన దేవుడు ఎవరో బయలుపడతాడుగా. ఇప్పుడు ఈ రాత్రి మీ ప్రశ్న ఏంటంటే, మీరు పరిశీలన చేసి నమ్మారా, లేకపోతే ఎవరన్నా చెబితే నమ్మారా?
స్వయంగా పరిశీలన చేసుకుని ఈయనే దేవుడు అని నమ్మే గ్రూప్ ఒకళ్ళు ఉన్నారు. లేదండి మా తాత నమ్మాడు, మా నాన్నమ్మ నమ్మింది, మా అమ్మమ్మ నమ్మింది, మా నాన్న నమ్మాడు, మా అమ్మ నమ్మింది, లేదు మా అయ్యగారు చెప్పారు అందుకే అనా, లేకపోతే నీ పరిశీలనలో ఈయనే దేవుడని నువ్వు అంగీకరించావా? ప్రతి వ్యక్తి జీవితంలో ఎలాంటి పరిశీలనతో నిజాన్ని తెలుసుకోగలిగితే అతడు ఎప్పటికీ కూడా త్రొట్టిల్లే అవకాశం ఉండదు. లోకంలో ఇలా రకరకాల వాటి కోసం మనం పరిశీలన చేస్తున్నాం. చూడండి, మన మన